నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
జై పద్మశాలి, జై మార్కండేయ. సిరిసిల్ల పట్టణ పద్మశాలి బంధువులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నేను నాగుల శ్రీనివాస్ పద్మశాలి. సిరిసిల్ల పట్టణ పద్మశాలి సంఘంకు ఎన్నికలు జరిగినాయి. ఎన్నికంగా ఆయన అధ్యక్షుడు ఎన్నికైండు, కార్యవర్గం ఏర్పరచుకున్నారు, అదంతా నడుస్తున్నది. కానీ ఈ పట్టణ కార్యవర్గము అనేది ఏం చేస్తుందంటే పార్టీలకు అతీతంగా ఉండి ప్రతి పార్టీతోని సత్సంబంధాలు, రాజకీయ పార్టీలతోని సత్సంబంధాలు కలిగి ఉండాలి. కానీ ఈ అధ్యక్షుడు ఏం చేస్తున్నారు అంటే ఒక పార్టీకి వంతపాడుతూ, ఒక పార్టీకే ఎమ్మడుంటూ, ఆ పార్టీకే ఓటేయండి అని ప్రజలకు మళ్ళీ మళ్ళీ పిలిపిస్తుండు. ఇది పద్ధతి కాదు అని మేము చెప్పదలుచుకున్నాం మీడియా ముఖంగా. మళ్ళీ ఆయన ఒకసారి మున్సిపల్ ఎలక్షన్ల సందర్భంలో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించండి అని ప్రకటన ఇచ్చిండు. మళ్ళీ ఇది కాదు అని వెనక్కి తీసుకున్నాడు. ఇది తప్పు అని ఆయనకు అర్థం అయినది. అయినా కానీ మళ్ళీ ఈ సెస్ ఎన్నికల్లో అదే తప్పును మళ్ళీ రిపీట్ చేసిండు. ఇది పద్ధతి కాదని ఆయనకు తెలిసినా కానీ రిపీట్ చేసిండు కాబట్టి ఆయన అధ్యక్షునిగా కొనసాగడానికి ఆయన అర్హత లేదు అని మేము తెలియజేస్తున్నాం. మళ్ళీ ఏంటంటే విషయం, ఈ సెస్ ఎన్నికల్లో పద్మశాలీలకు ఎందుకు కాకుండా పార్టీకి ఎందుకు బలపరుస్తుర్రు అంటే, మాకు మంత్రి గారు, స్థానిక ఎమ్మెల్యే అయిన మంత్రి గారు నిధులు ఇస్తుర్రు అంటుర్రు. మంత్రి గారు నిధులు ఒక మన పద్మశాలి సంఘంకు ఇస్తలేడు, ప్రతి కుల సంఘానికి ఇస్తుండు. కానీ ఏ కుల సంఘం వాళ్ళు కూడా టీఆర్ఎస్ కు ఓటేయమని ఎక్కడ బహిరంగంగా ప్రకటన చేస్తలేరు. ఒక పద్మశాలి సంఘం వాళ్ళే ఎందుకు చేస్తుర్రు? మీరు ఈ మంత్రికి బానిసలుగా ఎందుకు పనిచేస్తుర్రు అని మేము అడుగుతున్నాం. మన కులాన్ని ఎందుకు ఆయన దగ్గర తాకట్టు పెడుతుర్రు అని అడుగుతున్నాం. మీరు ఉండడానికి ఏ విధంగానూ అర్హతలు లేదు. మీరు వెంటనే దిగిపోవాలని మేము పద్మశాలీల తరఫున డిమాండ్ చేస్తున్నాం. మీరు ఈ పద్మశాలి సమాజం గురించి ఏదైనా సేవ చేయాలనుకుంటే మీరు ఉన్నతంగా ఆలోచించండి. కానీ ఇది కరెక్ట్ కాదని చెప్తున్నా. ప్రతి రాజకీయ పార్టీతోని మన కులానికి అవసరం ఉన్నది, ఒక రాజకీయ పార్టీతోనే కాదు అన్న విషయం మీరు ఫస్ట్ గుర్తెరగాలి. మళ్ళీ ఏంటంటే ఈ ఎలక్షన్ జరగాలి. యువజన సంఘంకు ఎన్ని సంవత్సరాలు అయింది ఎలక్షన్ జరిగి? ఇప్పటి వరకు దాన్ని పట్టించుకునే వాళ్ళు లేరు. మహిళా సంఘంకు కూడా పట్టించుకునే లేవారు. సంవత్సరాలు అయింది ఎలక్షన్ జరిగి, ఇప్పటి వరకు దాన్ని పట్టించుకునే వాళ్ళు లేరు. మహిళా సంఘంకు కూడా పట్టించుకునే లేవారు. మేము చెప్పొచ్చేదంటే ఈ అధ్యక్షునికి రేపటితో మీరు గెలిచిన చిట్టి ఇది ఎలక్షన్ అఫిడవిట్, ఎలక్షన్ బైలా ప్రకారం మీది 31/12/2022 తోటి మీ గడువు ముగుస్తుంది. జనవరిలో ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చి 90 రోజుల లోపల పద్మశాలి సంఘంకు, యువజన సంఘంకు, మహిళా సంఘంకు ఎన్నికలు జరపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా దీనికి ఎలక్షన్లు జరపాలి. మీరు ఏదైతే గుడి నిర్మాణం జరుగుతుంది, ఆ నిర్మాణము అయ్యే వరకు మేమే ఉంటామని బయట అక్కడ ఇక్కడ వార్తలు వస్తున్నాయి. ఇది కరెక్ట్ కాదని కూడా మీకు చెప్తున్నాము. పద్మశాలికి మార్కండేయుని దేవాలయము ముఖ్యమే, కానీ మీరే ఉండి నిర్మాణం చేయాలన్నది అది తప్పు. ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్తా. మన ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నాడు, కాళేశ్వరం కట్టేదాకా నేనే ముఖ్యమంత్రి ఉంటాను ఎక్కడ అంటలేడు. టైం అయిపోగానే మళ్ళీ ఎలక్షన్లకు పోతుండు. మీరు కూడా మీ సార్ను ఫాలో కండి.
మీ టైం అయిపోయింది, మీరు ఎలక్షన్లకు రండి, మీరే నిలబడి గెలవండి, మేము కాదనడం లేదు. ప్రజల్లోకి వచ్చి కొత్త కార్యవర్గాన్ని ఏర్పాటు చేయండి, మహిళా సంఘానికి ఏర్పాటు చేయండి, యువజన సంఘానికి ఏర్పాటు చేయండి. ఇట్లా చేస్తే కొత్త కార్యవర్గం ఏదైతే ఉన్నదో కొత్త కార్యవర్గం వచ్చి ఉత్సాహంగా పనిచేస్తారు. మనకు మందిరం కూడా తొందరగా కంప్లీట్ అవ్వే అవకాశం ఉన్నది. కాబట్టి మీరు వీలైనంత తొందరగా ఎలక్షన్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.